ఒక అందమైన బొమ్మని ఒక రైటరు గీసుకున్నాడంట. అట్లా ఒక బాగా అందమైన ఐశ్వర్య లాంటి ఒక బొమ్మ గీసుకొని ఆ బొమ్మ కళ్ళు, అందమైన కనుబొమ్మలు, ఆ వృక్షాలు, అవన్నీ కాళ్ళు, అవన్నీ నడుము అంతా కూడా అందంగా అతనికి ఎట్ట అద్భుతంగా పెయింట్ వేసుకున్నాడంట.
అవును.
పెయింట్ వేస్తుండగానే దాన్ని తెలియకుండానే ఆ బొమ్మ మీద అతనికి ఒక లవ్ మమకారం ఏర్పడింది.
మమకారం మమకారం ఏర్పడ్డది.
మమకారం ఏర్పడి ఆ మమకారం ఫుల్గా ఏర్పడిపోయి బొమ్మన్న స్థితి మర్చిపోయి ఆవిడ నాకు కావాలని ఎతకడం మొదలుపెట్టాడంట.
ఇలాంటి సుందరి ఎక్కడనో ఒక చోటు ఉంటుంది.
ఆహా, ఎక్కడో ఉంటుంది కాదు, ఈ బొమ్మలో ఉన్న ఆవిడే.
బొమ్మలో ఉండే ఆవిడనే వెతుకుతా ఉన్నాడు.
ఎతుకుతూ ఎతుకు ఈవిడ ఎక్కడ ఉంది, ఈవిడ ఎక్కడ ఉందని ఎక్కడన్నా ప్రతి వాళ్ళు చూపించడం, ఈవిడ ఎక్కడ ఉందో చెప్పి ఎతకటం ఎతకటం అట్లా ఎదుగుతూ ఉంటుంటే జనం అంతా ఎతికి ఎతికి ఎక్కడ అట్లా బొమ్మలో ఉన్న ఆవిడ ఇతంగా చెక్కుకుంది. ఆవిడ ఎక్కడ ఉండదు ప్రపంచంలో. ఆ తర్వాత ఒకడు ఒక గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాడంట, నాయన అది బొమ్మ గీసుకున్నావు తప్పక అది మనిషికి కాదు అది. కాబట్టి నువ్వు అనుకున్న ఆ బొమ్మ నీకు దక్కదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు నువ్వు కాలయాత్ర చేసినా ఎంత ఎతికినా కానీ అలాంటి మనిషి ప్రపంచంలో ఉండదు. ఎందుకంటే నువ్వు గీసుకున్నదే కాదు అది.
అవును,
అట్లాగే ప్రపంచంలో మొత్తం ఏంటంటే మనం గీసుకునే బొమ్మలు, ఊహా కల్పనలు, ఊహా చిత్రాలు, నేను అది కావాలి, ఇది కావాలి, మినిస్టర్ కావాలి, కలెక్టర్ కావాలి, యాక్టర్ కావాలని బొమ్మలన్నీ గీసుకొని మనిషి దుఃఖానికి గురవుతున్నాడు అనేది ఆ రోజు కథకు అద్భుతమైన ఒక అనుభూతి దొరికింది. కాబట్టి నువ్వు గీసుకున్న బొమ్మలన్నీ ఎక్కడా ఉండవు, అది నువ్వు గీసుకున్న బొమ్మలు. కాబట్టి సడేసుకొని భగవంతుడు ఏం గీస్తాడో ఆ బొమ్మలో నువ్వు యాక్ట్ చేస్తే మనశ్శాంతిగా ఉంటుంది అనేది మనం చెబుతున్నాం.
చాలా చక్కగా చెప్పారు మాస్టర్ గారు, చాలా చక్కగా చెప్పారు.
దాని గురించి మీరు మాట్లాడండి.
ఈ ఊహాగానాలు ఏవైతే ఉన్నాయో సంకల్పాలు లోపల ఇట్లనే ఉండాలని డిజైన్ చేసుకుంటారు చూడు, ఇవన్నీ కూడా ఒక చిత్ర రూపాలే.
<laughs> రూపాలు
ఇవన్నీ కూడా ఈ ప్రపంచంలో నేను ఇట్లా పెద్దగా ఉండాలి, లేకపోతే పదిలో ఉండాలి, అందరు నన్ను కొలవాలి, నాకన్నా గొప్పవాడు ఎవడు ఉండకూడదు, ఇవన్నీ ఈ గీతాలు గీసుకునే ఊహాగానాలు మాత్రమే కానీ రియల్ కాదు.
అందరు మెచ్చుకో, ఇవి గీసుకున్నాయి,
ఉన్నట్టే కనపడితే కనుమరుగైతే కొంతకాలానికి అది వాస్తవం కాదు.
చివరికి దుఃఖం మిగులుతుంది.
వాస్తవం అనేది ఇన్నర్లో నీ లోపలనే ఉంది కాబట్టి బయట లేదు. ఇదంతా చిత్రాలు గీసినట్టు, ఇవంతా కూడా ఒక ఊహా చిత్రాలే. ఈ ప్రపంచం అంతా కూడా ఎంతెంత పెద్ద మేడలు ఉన్నా ఏవో ఉన్నా, మేడలు పెద్ద పెద్ద మేడలు నుండి ఫ్లైట్లలో వెళ్ళేవాటానికి కూడా చాలా మందికి నిద్ర పట్టడం లేదు. కారణం ఏంటంటే గీసుకున్నటువంటి ఊహాగానాలే ఇవన్నీ కూడా.
<laughs>
వాస్తవానికి ఏం లేనివాడు తన లోపల పోయినటువంటి వాడు ఆనందమయుడై ఇట్లా ఎప్పుడు నిద్రపోతుండో తెలియదు, ప్రశాంత చిత్తుడై ఆరోగ్యవంతుడై ప్రజలకు లైట్ లాగా వెలుగునిస్తూ ఎంత ప్రశాంతంగా ఉంది. అక్కడ చిత్రాలు లేవు, అక్కడ రియల్ ఉందన్నట్టు. ఏదైనా రియల్ అంటే బయట లేదు, ఇన్నర్లో ఉంది. కాబట్టి మాస్టర్ చక్కగా కథ చెప్పటం వల్ల మీరు కూడా అర్థం చేసుకొని ఈ చిత్ర గీతాలని కూడా కొంచెం కొంచెం అర్థం చేసుకొని కొంచెం కొంచెం పక్కకు పెట్టి చిత్రం లేనటువంటిది, చిత్రానికి ఆధారమైనటువంటిది ఏదైతే పరమాత్మ ఉన్నాడో దాని లోపలికి వెళ్తే జీవితం స్వార్థకమవుతుందని మాస్టర్లు గారు చెప్పటం వల్ల నాకు అర్థమైంది.
ఆపేసుకొని బాబా
మీరు కూడా ఆచరించి ముందుకు వెళ్తారని భావిస్తున్నాను.
Thank you. నేను అడుగుమైనా కారు.
ప్లీజ్ మారుద్దాం. ప్లీజ్.